ఇతర పంటలతో పోలిస్తే ఆయిల్ పామ్ సాగుతో రైతులు అత్యధిక లాభాలు గడించవచ్చని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. మంగళవారం అమరచింత మండల పరిధిలోని నాగల్ కడుముల్ గ్రామ రైతు వేదికలో జిల్లా వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖల ఆధ్వర్యంలో స్థానిక రైతులతో ఆయిల్ పామ్ పంట సాగు గురించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆయిల్ పామ్ పంట సాగుతో రైతులు అత్యధిక లాభాలు గడించవచ్చని చెప్పారు. ఎక్కువ కాలం ఒకే పంట వేసే పద్ధతికి స్వస్తి చెప్పి పంట మార్పిడికి శ్రీకారం చుట్టాలన్నారు. రైతులు ఎటువంటి అపోహలకు గురి కావద్దని, మన వద్ద కూడా ఆయిల్ పామ్ అద్భుతంగా పండుతుందని పేర్కొన్నారు. రాబోయే నాలుగైదు నెలల్లో ఇక్కడే ప్రియునిక్ వారి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కూడా ఏర్పాటు కాబోతుందని చెప్పారు. ఆయిల్ పామ్ సాగు చేసుకునే రైతులకి మెయింటెనెన్స్ ఛార్జీలు, డ్రిప్ వంటివి ప్రభుత్వం అందిస్తోందని చెప్పారు. పంట సాగు అయిన తర్వాత పామ్ ఆయిల్ గింజలను కూడా కంపెనీ వారే కొనుగోలు చేస్తారని, ఇతను ఎలాంటి ఇబ్బందులు చెందాల్సిన అవసరం లేదని, ఇందుకోసం ప్రత్యేకంగా ప్రభుత్వం చట్టం తీసుకొచ్చిందని చెప్పారు. వరి, ఇతర పంటలలో మాదిరిగా ఈ ఆయిల్ పామ్ సాగులో చీడపీడల బాధలు ఉండవని, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుందని చెప్పారు. ఈ ప్రాంతంలో ఎవరైనా రైతులు ఆయిల్ పామ్ సాగు చేయడానికి ఆసక్తి ఉన్నట్లయితే, ఇతర ఏరియాల్లో సాగు చేస్తున్న వారి వ్యవసాయ క్షేత్రాలకు ప్రభుత్వం తరఫున తీసుకువెళ్తామని చెప్పారు. ప్రస్తుతం జిల్లాలో ఐదు వేల ఐదు వందలు ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు జరుగుతోందని కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా గత నాలుగేళ్ల కింద ఆయిల్ ఫామ్ వేసి ప్రస్తుతం లబ్ధి పొందుతున్న వెంకటేశ్వర్ రెడ్డి, వెంకట్ రెడ్డి అనే రైతులు తమ అనుభవాలను పంచుకున్నారు. ఇప్పటికే ఆయిల్ పామ్ పంట వేసి లాభాలను గడిస్తున్నట్లు వెంకటేశ్వర్ రెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా రైతులు కలెక్టర్ను శాలువాతో సన్మానించారు. ఆత్మకూరులో ఆయిల్ పామ్ వ్యవసాయ క్షేత్రం సందర్శన. ఆత్మకూరు మండల పరిధిలోని బాలకిష్టపూర్ గ్రామ సమీపంలో యాభై ఎకరాలలో ఆయిల్ పామ్ సాగు చేస్తున్న లక్ష్మీకాంత్ రెడ్డి అనే రైతు వ్యవసాయ క్షేత్రాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. రైతు ఏ విధంగా ఆయిల్ పామ్ సాగు ఏ విధంగా చేస్తున్నారు, సాగులో ఆయన పాటిస్తున్న పద్ధతుల గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. పంట ఎప్పుడు చేతికి వచ్చే అవకాశం ఉందని ప్రశ్నించగా, తాను పంట వేసి దాదాపు మూడు ఏళ్లు కావస్తోందని, మరో ఆరు నెలల్లో పంట కోతకి వచ్చే అవకాశం ఉందని సదరు రైతు బదులిచ్చారు.
ఎగ్జామ్ మాక్సిమం త్రీ ఇయర్స్ వరకు సార్. తర్వాత మనం ఎలా చేయాలి అంటే ఈ ఈ గ్రోత్ దెబ్బతింటుంది. ఆయన
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇది ప్లాంట్ చేసి?
సార్, రెండు సంవత్సరాలు తొమ్మిది నెలలు.
సో మూడవ సంవత్సరం.
రేపు జూన్ వస్తే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది.
రేపు జూన్ వస్తే మూడు.
చూస్తే ఆ టైంకి హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది.
బాగుంది సార్, కెనోపీ కూడా చాలా బాగుంది.
ఈ బంచ్ అంతా కూడా సెట్ అవుతుంది హార్వెస్టింగ్.
చాలా మంచి గ్రోత్ ఉంది సార్. పైగా ఆయన కృషి కూడా బాగుంది సార్. అతను చేశాడు.
రైతు రైతు కట్టే రైతు వాటా.
రైతు కట్టాల్సిన రైతు వాటా సార్.
తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్
ఇప్పుడే కిరణ్ పది నిమిషాలు.
మీరు స్క్వేర్ మెథడ్ పెట్టినారా, ఫిఫ్టీ రాసినారు?
Square method.
Drip system cost ఎనిమిది వేలు ఎకరానికి మీరు చెప్పింది.
ఓకేనా?
అది ఎకరానికి ఎనిమిది వేలు రైతు కట్టేది ఉంటుంది సార్. మనం టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మనం సబ్సిడీ పర్ ఎకర్.
ఇది కాక ఎనిమిది వేలు.
అది కాక ఎనిమిది వేలు.
ఇట్లా ఫర్టిలైజర్ ఎవ్రీ ఇయర్కి పెరుగుతుంది.
పెరుగుతుంది సార్. ఒక స్టేజ్ వచ్చినాక ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది సార్, ఎందుకంటే.
వస్తే అది నష్టపోవడము, ఇంకో చీడపీడల వల్ల ప్రాబ్లం రావడము, ఇట్లా ఎన్నో రకాలుగా ప్రస్తుతం రైతు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఆలోచనతోని ఒక ఈ ఆయిల్ పామ్ అనే కొత్త రకము పంటను మనము ఇంట్రడ్యూస్ చేస్తే కనుక ఈ యొక్క బాధల నుంచి ఉపశమనము పొందుతారు కదా అనే ఉద్దేశంతో మీతోని ఇవాళ ఈ యొక్క సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా నా.
సో ఇందులో క్రమంగా సార్ మన ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి మనం స్టార్ట్ చేసినట్లయితే ఇవాళ వరకు మన జిల్లాలో సుమారుగా ఐదు వేల నాలుగు వందల ఎకరాలు పైచిలుగా ఎకరాలు మన రైతు సోదరులు సాగు చేస్తున్నారు సార్. ఇందులో వచ్చేసి ఇంతకుముందు డిఏఓ గారు అన్నట్టు మనం అంటే ఈ స్టేజ్ దాటిపోయినాం. అంటే ఆయిల్ పామ్ పంటని ఎందుకు పెట్టాలనే దాని మీద సార్ కొన్ని సూచనలు చేశారు సార్. జనరల్గా మన రైతు సోదరులు ఏమంటే చివరి ఆలోచన చేసేది ఏంటంటే చివరికి మనకు నికర ఆదాయం ఎంత వస్తుంది, ఏ పంట నికర ఆదాయం ఇస్తుంది.
అయిపోయిన తర్వాత మీరు ఒకసారి కూర్చొని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈసారి వరి వేసినాం సరే, వచ్చేదానికి మనం ఆయిల్ పామ్ వేస్తే బాగుంటుందా? మీ మిత్రులే ఇద్దరు ముగ్గురు మాట్లాడినారు, మేము వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు, మీ హార్టికల్చర్ ఆఫీసర్ కూడా తెలియదు, ఇక్కడే పరిచయం అయ్యారు, వారు వచ్చి మీ ముందు మాట్లాడినారు. మీరు ఎట్లా మాట్లాడినని వాళ్ళకి మేము చెప్పలేదు, వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళు మాట్లాడిన సత్యం అది. సో ఈ ఆయిల్ పామ్ వల్ల ప్రోగ్రెస్ ఎంత వచ్చిందంటే మీరు ఖమ్మం, అశ్వరావుపేట అట్లాంటి మండలాలలో, జిల్లాలలో చూస్తే మనకు తెలుస్తుంది.
నాటాము. ఒక రెండు ఎకరాల వరి సాగుతోన ఎనిమిది ఎకరాల ఆయిల్ పామ్ పండిస్తున్నాము. మేము పోయినసారి మూడు సంవత్సరాల నుంచి ఆయిల్ పామ్ కటింగ్ చేస్తూ ప్రతి పదహైదు రోజులకు ఒక నాలుగు టన్నుల దాకా పోయిన సంవత్సరం కటింగ్ అయింది. ఈ సంవత్సరం ఇంకా డిసెంబర్ నుంచి అవుతుంది. మనకు ఒక సంవత్సరం వచ్చి ఆయిల్ పాము ఎకరాకు వచ్చేసి పద్నాలుగు నుంచి పదహైదు వేల ఖర్చు వస్తుంది. దాని నుంచి మనకి ఇన్కమ్ కూడా మనకు పోయిన సంవత్సరం దాదాపు ఎకరా కూడా మూడున్నర టన్నుల దాకా వచ్చింది. దాదాపు ఐదు ఐదు లక్షల దాకా వచ్చాయి మాకు. ఈ పంట నాకు చాలా సంతృప్తిగా ఉంది.
ఇందాకనే మేము ఆత్మకూరు వెళ్ళి చూసినాము. ఇంకా చాలా మంది రైతులు నాకు వచ్చి చెప్తానే ఉన్నారు, ఇక్కడ ఫ్యాక్టరీ వస్తే బాగుంటుంది సార్, ఫ్యాక్టరీ తొందరగా వచ్చేలాగా చేయాలని చెప్పి బాగా తింటారు మన రొ- రొట్టెలు చేసే అట్లా ఒక రెండు మూడు సంవత్సరాల ముందుకి నేను ప్లాన్ చేసుకొని దాని ప్లాన్ ప్రకారం నేను వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాను. సో మన మన కాంపిటీషన్ మన మనలో కాదు, మనం ఇప్పుడు విదేశాలతో కూడా కంపీట్ చేయాలంటే మనం ఎప్పటికీ ఒకే విధానంగా ఉంటే వరి మనం తరతరాల నాటుగా వరి వేస్తూనే ఉన్నాము, మనం ఇంకా అట్లానే కంటిన్యూ అయిపోతే త్వరలో మనకి ముందు మన భూమి కూడా ఒక ఒక స్టేజ్ తర్వాత దాంట్లో కావాల్సిన న్యూట్రియంట్స్, అది నైట్రోజన్ కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు కొద్దిగా పోతూ ఉంటుంది. ఒకప్పుడు నలభై క్వింటాలు వచ్చేది, ఇప్పుడు ముప్పై క్వింటాలు వస్తుంది. త్వరలో ఇంకా ఇరవై పది అట్లా కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని ప్రతి పంట కూడా మనం ఆయిల్ పామ్ లాగా కానీ లేదంటే వేరే వేరే పంటలు, ఇప్పుడు ఈ రోజు మీకు ఆయిల్ పామ్ సదస్సు గురించి చెప్తున్నాం మేము, అవగాహన సదస్సు గురించి. తర్వాత మనకి గ్రౌండ్ నట్ ఉంది, పల్లీలు ఉన్నాయి, కొంతమంది మ్యాంగో వేసుకుంటారు. ఇందాక మేము ఒక ఆయిల్ పామ్ వేసుకొని మూడు సంవత్సరాలు అవుతుంది. మంచిగా చక్కగా ట్రయాంగులర్ మెథడ్లో ఒక ఎకరానికి యాభై ఏడు మొక్కలు వేసుకొని ఇప్పుడు మూడో సంవత్సరం ఆయన ఎంటర్ కాబోతుంది. మూడో సంవత్సరంలో అమ్మ అమ్మడం కూడా ఆయన మొదలు పెడతారు. తర్వాత ఏం చేస్తారని మేము అడిగితే మధ్యలో కోకోవా ప్లాంట్ పెడతారంట ఆయన. కోకోవా ప్లాంట్ అంటే మనకు అన్ని క్యాడ్బరీ చాక్లెట్లు చాక్లెట్లు మనకు వస్తాయి కదా బీన్స్ తోటి. అంత ముందుగా మన రైతులే పక్కన ఆత్మకూరు మండలం ఉన్నారు. అమరచింత మీరు కూడా చాలా ముందస్తుగా ఉండి ఆల్రెడీ మీరు ఇప్పటి వరకే నాలుగు వందల పదహారు ఎకరాలు వేసినారు, కానీ మనకి ఇంకా చాలా వేసే అవకాశం ఉంది. సో రైతాంగానికి నా రిక్వెస్ట్ ఏంటిదంటే, మనం ఆల్రెడీ వరి ఇప్పుడు హార్వెస్ట్ అయిపోతుంది, మీకు దాదాపు ఒక రెండు మూడు వారాలలో మీకు.